హీట్కి ఇట్లా పెట్టేసి వన్ సెకండ్లో అయిపోతుంది చూడండి ఒకసారి. ప్రతి ఒక్క కస్టమర్కి డిలే కాకుండా ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్గా డెలివరీ కావడానికి అయితే తొందర తొందరగా పర్ఫెక్ట్గా చేసేస్తారు రోటీస్ అయితే. మన అద్దిరిపోయే తలవా chicken అయితే రెడీ అయిపోయింది.
బిర్యానీ మాత్రం ఆఫర్లో పెట్టాను.
ఓకే,
బిర్యానీ ఆఫర్లో పెట్టాను. Seven fifty family pack biryani seven fifty. So ఒక సెవెన్ నెంబర్ తినొచ్చు.
సెవెన్ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్ తినొచ్చు.
సెవెన్ నెంబర్ తినొచ్చు.
హలో మామ నమస్తే. ఇవాళ అయితే మనం నల్గొండ డిస్టిక్ చిట్యాల్లో ఉన్న the famous old Orissa and original దాబాకి అయితే వచ్చేసినాం. ఎందుకు ఓల్డ్ ఒరిస్సా ఒరిజినల్ ధాబా అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ మూడు ధాబాలు అయితే ఉన్నాయి. ఆ మూడు ధాబాలు చూసి కూడా ఏంటంటే ఏది ఒరిజినల్ చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అన్న ఒకసారి మనోళ్ళకి అయితే ఒకసారి అడ్రస్ చెప్పన్న పర్ఫెక్ట్గా.
Hyderabad to Vijayawada national highway sixty ఫైవ్లో చిట్యాల దాటిన తర్వాత వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ హోటలు. ఒరిస్సా ధాబా ఉంటుంది. దాన్ని దాటిన తర్వాత ఓల్డ్ ఒరిస్సా ధాబా ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి జియో పెట్రోల్ బంక్ ఆపోజిట్లో ఉంటుంది.
అసలు ఈరోజు అయితే పండగ వాతావరణం అయితే అసలు ముందే స్టార్ట్ అయిపోయింది. వన్ వీక్ నుంచి అసలు ఫుల్ క్రౌడ్ మన ధాబా అయితే. ఒకసారి పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ పార్కింగ్ కూడా ఫుల్ అయిపోయింది. ఇప్పుడైతే ఒకసారి లోపలికి వెళ్ళి ఒకసారి ఎక్స్ప్లోర్ చేసేద్దాం. పార్కింగ్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎటు చూసినా వెహికల్సే, లోపల కూడా ఫుల్ క్రౌడ్ అసలు. యాక్చువల్గా మన ఓల్డ్ ఒరిస్సా ధాబాలో ఫేమస్ ఐటమ్స్ అయితే నేను విన్నది అయితే మేతి చమన్ అండ్ రంబా chicken చాలా ఫేమస్ ఈ మన ఓల్డ్ ఓల్డ్ ఒరిస్సా ధాబాలో. దీంతో పాటు ఇంకేమున్నాయన్నా మనం తినడానికి?
ఓకే, మీరు అన్నట్టుగా ఇక్కడ ఫేమస్ వచ్చేసి రంభ chicken, మేతి చమన్తో పాటుగా వెజ్లో వెజ్ మహారాణి, సాయి కాజు, సాయి పన్నీర్తో పాటుగా నాన్ వెజ్లో రంభ chicken, Mughlai chicken, Afghani chicken, Hyderabad chicken, Telangana చికెన్తో పాటు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. దగ్గర దగ్గర నూట యాభై వరకు వెరైటీస్ ఉన్నాయి మన హోటల్లో.
ఇప్పుడైతే ఒకసారి లోపలికి వెళ్దాం అన్న.
Okay right.
ఇక్కడ చేసే రోటీస్ అయినా ఇప్పుడు కర్రీస్ అయినా కూడా ఏ విధంగా చేస్తారన్నా? ఇప్పుడు గ్యాస్ మీద చేస్తారా, ఎట్లా చేస్తారు?
ఇక్కడ ఎలాంటి గ్యాస్ ఫైర్ కానీ స్టీమ్ ఫైర్ కానీ ఎలాంటిది వాడరు. వాడేది own one and only wood fire మాత్రమే.
ఓకే సార్, ఎట్లుందో చూపిస్తారన్నా ఒకసారి?
ఓకే రండి.
ఇక్కడ కంప్లీట్గా మన వీడియోలో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా గ్యాస్ కానీ స్టీమ్ ఫైర్ కానీ ఎక్కడ కూడా లేదు. టోటల్ వుడ్ మీదే జరుగుతుంది వర్క్ అంతా కూడా. ఇప్పుడు దీన్ని ఏమంటారన్నా? ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది కదా, దీన్ని ఏమంటారు?
బట్టి
బట్టి అంటారు. మొత్తం మొత్తం బట్టి మీదే జరుగుతుంది వర్క్ మొత్తం.
మొత్తం బట్టి మీదనే జరుగుతుంది.
ఓకే, కర్రీస్ మొత్తం ఏది కూడా మన వుడ్ గ్యాసెస్ అనేది ఇలాంటిది లేకుండా కూడా మొత్తం వుడ్ ఫైర్ మీద జరుగుతుంది. అసలు ఎంత హీట్ ఉందో ఒకసారి అక్కడ ఇక్కడ ఉంటేనే అసలు అంత హీట్ వస్తుంది ఇక్కడ. ఈ item ఈ ఐటమ్ చాలా బాగుంది చూడడానికి.
chicken chicken మహారాజా.
ఇది ఏందన్నా, ఇది దీని పేరు ఏంది?
ఇది chicken Maharaja,
chicken Maharaja.
Chicken Maharaja chicken curry.
Okay, ఇదేనా Chicken curry? ఇదేనా అన్న మేతి చిమన్?
ఇదే వచ్చేసి మేజీ చమన్
ఓకే, అంటే ఇప్పుడు ఇది దీన్ని కంప్లీట్గా దేంతో చేస్తారన్న? ఇది
మిల్క్ ప్రోడక్ట్, అది పాలతో పాలతో చేస్తారు, పా పన్నీర్ పాలతో.
పాలతోటి. పన్నీర్ కూడా ఉంటుందా? Okay okay. ఇక్కడ ఉన్న క్రౌడ్కి అయితే అన్న వాళ్ళు అయితే చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్, ప్రతి ఒక్క కస్టమర్కి డిలే కాకుండా ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్గా డెలివరీ కావడానికి అయితే తొందర తొందరగా అయితే మన పర్ఫెక్ట్గా చేసేస్తారు రోటీస్ అయితే. తెలుగు హిందీ తెలుగు. ఇప్పుడు అక్కడి నుంచి వేసిన తర్వాత ఇప్పుడు ఇది ఏంటనేది బండ మీద కాలుస్తారా? బండ మీద కాల్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో బట్టీలు వేయాలా? జస్ట్ బట్టీలో అసలు ఆ ఉన్న హీట్కి అయితే జస్ట్ ఆ హీట్కి ఇట్లా పెట్టేసి వన్ సెకండ్లో అయిపోతుంది చూడండి ఒకసారి రోటీస్ అయితే. ఇది ఏమైటమ్ అన్నా ఇది?
అది అండా వచ్చింది.
అండా బజ్జీ. చూడడానికి అయితే చాలా బాగుంది. ఎవ్రీ ఫెస్టివల్కి అయితే అన్న ఒరిస్సా దాబాలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే అన్న అయితే తీసుకొస్తుండు. ఈ సంక్రాంతికి అయితే ఎలాంటి ఐటమ్స్ తీసుకొచ్చారన్న మా ముందుకి?
ఈ రోజున తలైవా చికెన్ అని తలైవా చికెన్ అని తీసుకొచ్చినా.
తలైవా చికెన్. ఓకే, యాక్చువల్గా మన ఒరిస్సా దాబా అనేది మెయిన్ ఫేమస్ ఏంటంటే రంబా చికెన్ అండ్ మేతి చమన్. మన ఒరిస్సా దాబాకి ఎవరైతే వచ్చేవాళ్ళు ఉన్నారో వీటితో పాటు ఒక్కసారి తలైవా చికెన్ ట్రై చేయండి. తిన్న తర్వాత దాని టేస్ట్ కూడా చెప్పేద్దాం. అన్న అయితే స్పెషల్గా ఇది బాగుంటుంది ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసిండు. అన్న కోసం అయితే ఒకసారి తలైవా చికెన్ అయితే ట్రై చేసేద్దాం. మన తలైవా చికెన్ కోసం అయితే
మిల్క్
మిల్క్ యాడ్ చేసుకొని అసలు చూస్తుంటే స్ట్రక్చర్ అయితే అద్దరిపోతుంది. చూస్తేనే ఈ విధంగా ఉంది, తర్వాత ఏ విధంగా ఒకసారి ట్రై చేసేద్దాం. అసలు తలైవా అసలు పాలు పోస్తారని తెలియదు నా కర్రీస్లో యాక్చువల్గా. ఒక సైడు తలైవా చికెన్, ఇంకో సైడు పన్నీర్ కర్రీ. నాన్ స్టాప్గా మన కస్టమర్స్కి అయితే ఎక్కడ డిలే చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మనకి ఎప్పటికప్పుడు అందించేటట్టు అయితే మన చెఫ్ అయితే చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు. మన అద్దిరిపోయే తలైవా చికెన్ అయితే రెడీ అయిపోయింది. అన్న అయితే మన కోసం స్పెషల్గా రెడీ చేయించిండు.
ఇంకా ఉంది.
ఇప్పుడు తలైవా చికెన్ కోసం అయితే మసాలా అయితే రెడీ చేస్తుండు అన్న. మన ఎప్పుడు మన ఓల్డ్ ఒరిస్సా దాబాకి వచ్చినా కూడా ఎప్పుడైనా రంబా చికెన్ మేతి చమన్ ట్రై చేసినా ఈసారి అన్న రిఫరెన్స్ తోటి అయితే తలైవా చికెన్ అయితే ట్రై చేస్తున్నాం. ఒకసారి టేస్ట్ ఎట్లుందో చూసేద్దాం.
ఒకసారి టేస్ట్ ఎట్లుందో చూద్దాం. ఎప్పుడు మన ఒరిస్సా ధాబాకి వచ్చినా కూడా ఎప్పుడు మేతి చమన్ రంభా చికెన్ తిన్నారు కదా, దీని తలైవా చికెన్ టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఒక్కసారి మీరు ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ తలైవా చికెన్ తిన్న తర్వాత ఒకసారి ఆ ఐటమ్ ట్రై చేయండి. చాలా అంటే చాలా మార్పు వస్తుంది అసలు మీలోనే. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఇక్కడ మన హోటల్లో అయితే మన ధాబాలో అయితే ఆగి తినాల్సిందే. మీరు చెప్పిన తర్వాత నేను ఏమనుకున్నా అంటే అన్న, ఒకసారి ట్రై చేద్దాం ఒకసారి అన్న రిఫరెన్స్ ఇది బాగుంటుంది బాగుంటుంది అన్నాడు కదా. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత నాకు మెయిన్ ఏంటంటే రంభా చికెన్ మేతి చమన్ దీని మీదనే ఉంది, కానీ ఒక్కసారి ఇది వచ్చిన తర్వాత రెండింటిని కొట్టి పారేసింది. అంటే ఆ రేంజ్లో ఉంది ఇది. ఇది ఒక్కసారి మన వాళ్ళు తిన్నారంటే విజయవాడ కాదు ఏ రేంజ్ ఎక్కడున్నా ఆకలైనా కానీ ఇక్కడ వచ్చి బండి ఆగాల్సిందే, అలా ఉంది టేస్ట్ అయితే. తలైవా చికెన్ తినేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ మసాలా అండ్ చికెన్ రెండు ఇట్లా మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ అయితే నాచ్. నేను చెప్పడం కాదు, తిన్న తర్వాత మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరే చెప్తారు, అంత బాగుంది టేస్ట్ ఇది. కర్రీస్లో మిల్క్ వేసాడని కూడా తెలియదు అసలు నాకు యాక్చువల్గా, కానీ మన తలైవా చికెన్లో వేసిన మిల్క్ అనేది ఇప్పుడు ప్యాకెట్ మిల్క్ అయితే కాదు, ఎందుకంటే దగ్గరలో ఫామ్ ఉంది, అక్కడ నుంచి అయితే రెగ్యులర్గా మనకైతే ఒక ఏంటన్నా ఎన్ని లీటర్స్, ఒక ఒక ఫిఫ్టీ ఒక హండ్రెడ్ లీటర్స్ వరకు.
ఒక hundred hundred litres only chicken కర్రీకి, మెంతి చమాన్కి, రబడీకి మాత్రమే ఇవి వా వాడతాము. పెరుగుకి వాడతాం, పెరుగు గిన పన్నీర్ గిన వాడతాము.
ఓకే
అవి టూ హండ్రెడ్ లీటర్స్ పన్నీర్కి కొట్టేస్తాం.
ఓకే అసలు కంప్లీట్గా పన్నీర్ కూడా మీ ఓన్గానే మీరు రెడీ చేస్తున్నారు.
ఓన్ ఓన్ ఓన్
మన ఓల్డ్ ఒరిస్సా దాబాకు వచ్చేస్తారన్న మన చాలామంది కస్టమర్స్ ఉన్నారు. వచ్చినప్పుడు ఏంటంటే యాక్చువల్గా రంభా చికెన్ మెతి చమన్ ట్రై చేస్తారు కదా, కొత్త ఐటమ్స్ డిఫరెంట్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయని ఇంకా మంచి.
ఇప్పుడు తలైవా చికెన్ అని మీకు చూపించాను కదా.
అవును, తలైవా చికెన్ ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, చికెన్ మహారాజా అని, Maharaja Nellore chicken, Nellore chicken, Afghani chicken, Rambha chicken, మెంతి చమను, చాలా ఐటమ్స్ ఉన్నాయి.
Chicken Maharaja, okay. Nellore chicken, okay
కానీ మెయిన్గా ఎక్కువ సక్సెస్గా ఫుల్ అయింది రంభా చికెను, రంభా చికెన్ మెంతి చమన్.
ఓకే మెంతి చమన్,
సో దాని తర్వాత దేనికి ఇంకో హ్యాడ్గా అందరూ రంభా చికెన్ రంభా చికెన్ అని ఫేమ్గా వెళ్ళిపోతుంది కాబట్టి మనం మళ్ళీ ఇంకోటి కొత్తగా, అది రంభా చికెన్ కనుక్కున్నది కానీ మనమే.
అవును అవును,
సో మళ్ళీ ఇంకోటి ఏం చేద్దాం అనుకున్నాం అంటే ఇప్పుడు తలైవా చికెన్, తలైవా చికెన్ అని మనం కనుక్కున్నాము.
తలైవా చికెన్,
సో ఇది చాలా సక్సెస్ అయింది. ఇది ట్రయలింగ్ చేసిన వన్ ఇయర్ నుంచి ట్రయలింగ్ చేస్తూ చేస్తూనే ఈరోజు అయింది.
ఓకే
ఈరోజు అందుకే దీన్ని ఆల్మోస్ట్ ఈ సంక్రాంతి ఈరోజు, నిన్న మొన్న నిన్న ఈరోజు, సో ఈ మూడు రోజుల నుంచి బాగా రిలీజ్ చేసిన చాలా వరకు తలైవా చికెనే అడుగుతున్నారు.
ఓకే.
నేను చెప్పిన
వచ్చిన వాళ్ళు అసలు ఒకసారి నేను పక్క టేబుల్లో చూసినప్పుడు ఏంటంటే జస్ట్ ఒకసారి అన్న ఏం చెప్పిండంటే ఒకసారి ఇది ట్రై చేయండి, మీరు చెప్పిన ఐటమ్ నేను పంపిస్తాను ఒకసారి ట్రై చేయండి అని చెప్పిన తర్వాత నాన్ స్టాప్ కంటిన్యూస్గా ఒక నాలుగైదు టేబుల్లో వాళ్ళు ఒకసారి కర్రీ టేస్ట్ చేసిన తర్వాత వాళ్ళు మొత్తం అదే ఆర్డర్ ఇచ్చేసిండు తలైవా చికెన్. అంటే ఆ రేంజ్లో ఉందన్నమాట.
కర్రీ టేస్ట్ అనేది ఆ రేంజ్లో ఉంది.
ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు కానీ అందరు తినవచ్చు.
మ్మ్.
ఇది మిర్చి తేజ అంటే రంభ చికెన్ అనేది ఎట్లా అంటే రంభ చికెన్ అంటే స్పైసీ ఉంటుంది మంచిగా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్.
మ్మ్. అవును, స్పైసీ ఉంటుంది. ఈ విషయం కూడా నేను చెప్పడం మర్చిపోయినా. తలైవా చికెన్లో ఏంటంటే చేసేటప్పుడు ఏం చేస్తారంటే అన్న వాళ్ళు ముందు అడుగుతారు, మీకు స్పైసీ ఏ విధంగా కావాలి, నార్మల్ స్పైసా, మీడియం స్పైసా, మీకు స్పైసీ తింటారా, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనం ఈ తలైవా చికెన్ అయితే రెడీ చేసుకోవచ్చు. సంక్రాంతి ఇప్పుడు పండుగ సీజన్ కదా అన్న, ఇప్పుడు మనలో ఏమైనా ఆఫర్ పెట్టిరా ఏమన్నా మన దాంట్లో?
అంటే ఆఫర్ అంటే ఇక క్యాజువల్గా నడుస్తూనే ఉంది. ఆఫర్ అంటే ఏం లేదు, ఒక biryani మాత్రం బిర్యానీ మాత్రం ఆఫర్లో పెట్టాను.
Casual ఓకే,
బిర్యానీ ఆఫర్లో పెట్టాను. Seven fifty family pack biryani seven fifty. So ఒక సెవెన్ నెంబర్ తినొచ్చు,
seven fifty seven members తినొచ్చు.
సెవెన్ నెంబర్ తినొచ్చు,
అంటే ట్రావెల్ చేసేట వరకు ఒక కార్ వచ్చి అంటే ఫ్రెండ్స్తో పాటు ఈజీగా లాగించవచ్చు అనమాట.
లాగించవచ్చు.
ఓకే.